మాకు ఇప్పుడు మేము కావాలా రేషన్ కార్డే?
రేషన్ కార్డ్ అయితే మీరు ఇది ఇందులో రేషన్ కార్డుకి ఇవ్వలేదు, అవి ఇవ్వలేదు కాబట్టి 6 గ్యారంటీస్ లో లేదు.
అది 6 గ్యారంటీస్లో లేదు. ఓకే,
దాంతో పాటు ఎక్స్ట్రా ఉన్నాయి ఇక్కడ కావాలి అంటే. ఇందులో కూడా రేషన్ కార్డు వాళ్ళు పెట్టలేదు కాబట్టి రేషన్ కార్డు కావాలని చెప్పి మీరు ఇక్కడ రాయండి, అంతే.
అది లేదు. ఇప్పుడు వితౌట్ రేషన్ కార్డ్ మనకి ఇవి 2500 అవి.
నువ్వు అప్లై చేసావా ఇంతకు ముందు? ఒకవేళ అప్లై చేస్తే నీకు ఒక నంబర్ ఇస్తారు వాళ్ళు. ఆ నంబర్ ఇక్కడ బ్రాకెట్ లో రాసేసాయి, రాసి వాళ్ళకి ఇచ్చేసాయి. నువ్వు ఇప్పుడు కొత్తగా హడావిడి పడి నాకు కొత్త రేషన్ కార్డు కావాలని చెప్పి మీ సేవాల దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని అవన్నీ చేయకండి. వాళ్ళకి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు. వాళ్ళ కుట్టి ఈ అప్లికేషన్ ఫామ్ ఇస్తే నింపుకుంటారు, తీసి పెట్టుకుంటారు. తర్వాత వీళ్ళు కలెక్టర్ పెద్దవాళ్ళ ఆఫీసర్ల దగ్గర పంపిస్తే వాళ్ళు చూసి నీకు ఇయ్యాలా వద్దా అని చెప్పి స్క్రూటినీ చేసి నీ ఇంటికి మళ్ళా వీళ్ళు వస్తారు. అమ్మ నువ్వు రేషన్ కార్డు కావాలని అడిగావు కదా, నాకు వివరాలు ఇవ్వు అని చెప్పి మళ్ళా వీళ్ళు చెప్తారు. అప్పుడు రేషన్ కార్డు వస్తుంది. ఇప్పుడు ఏమి హడావిడి లేదు, జస్ట్ వచ్చి వాళ్ళకి ఇచ్చేయండి. అండి అరేంజ్మెంట్స్
4 కౌంటర్స్ ఉన్నాయండి, 2 కౌంటర్స్ ఉన్నాయి. ఇది అదర్ గ్రీవియన్స్.
నిన్న అప్లికేషన్స్ అన్నింటికి ఇచ్చారు అందరికి. ఇవాళ ఎవరు వస్తున్నారు ఇక్కడ? అప్లికేషన్ ఫామ్స్ మీరు వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కొననవసరం లేదు, వాటికి చార్జెస్ కూడా ఇవ్వద్దు. వీళ్ళకి ఉంటారు కదా ఆశా వర్కర్లు, లేకపోతే మహిళా సంఘాలు వాళ్ళు ఉన్నారు కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళు ముందు రోజు వచ్చి మీకు అప్లికేషన్ ఫామ్స్ ఇస్తారు, ఇంటికి వచ్చి ఇస్తారు. జస్ట్ ఇన్ కేస్ ఆ టైంలో మన ఇల్లు తాళం వేస్తుంది ఏదన్నా ఉంది అని అంటే మీరు ఇక్కడికి కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఫామ్ ఇవ్వాలి, నాకు ఇవాళ పెళ్లి ఉంది ఏదో ఉంది, whatever the X reason. కానీ నేను ఏం చేశానంటే నేను somewhere close to Bhagat Singh అక్కడ ఉన్నాను, నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ ఫామ్ ఇచ్చేసి వెళ్తాను. లేదు మీరు అక్కడికే రండి అని అంటే వాళ్ళు వినరు. సో వార్డ్లో ఎక్కడున్నా సరే, సో I do understand. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు పోయి ఎల్బీ నగర్ లో ఇస్తే మీకు కష్టం అవుతుంది. సరూర్ నగర్ వాళ్ళు సరూర్ నగర్ లో ఏదో ఒక దగ్గర తీసుకోమనండి. సి క్వార్టర్స్ వాళ్ళకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా?
ఇచ్చినాం మేడం, కానీ ఇంకా రాలేదు ఎవ్వరు.
ఇవ్వనైతే ఇచ్చారు.
ఇచ్చింది.
మీ పేరు?
రేణు.
రేణుక, ఇనిషియల్
తల్వార్.
WR.
WAR.
దీనికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, అలాగే దాంతో పాటు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు, దరఖాస్తు పేరు.
సోనాలి.
వచ్చాయా అప్లికేషన్స్ అన్ని వచ్చాయా మీకు? ఏ ఏరియా మీద మంది?
మాది శంకర్ నగర్.
శంకర్, నిన్న మీకు సి క్వార్టర్స్ వాళ్ళకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా?
ఇచ్చినాం మేడం, కానీ.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పథకాలకి ఎవరికైనా దరఖాస్తులు చేసుకోవాలంటే వచ్చి మీ దగ్గర ఉన్న దగ్గరలో ఉన్న వాటి సెంటర్స్లలో ఇలాంటి అప్లికేషన్స్ వాళ్ళు ముందు రోజే ఇస్తారు. లేని పక్షాన ఇక్కడికి వచ్చి కూడా మీరు కలెక్ట్ చేసుకొని ఇక్కడ వాలంటీర్స్ ఉంటారు, వాళ్ళ సజెషన్స్ తోటి దీన్ని ఫిలప్ చేయండి. కానీ ప్రతి ఒక్కరికి ఎక్కువగా వచ్చే డౌట్ ఏంటంటే రేషన్ కార్డు మా దగ్గర లేదు అని. రేషన్ కార్డు లేని వాళ్ళు మాకు రేషన్ కార్డు కావాలి, మాకు రేషన్ కార్డు లేదు అని చెప్పి రిటర్న్ లో రాసి ఇది ఇవ్వండి, సబ్మిట్ చేయండి. ఆధార్ కార్డు ఒకవేళ ఇక్కడ అంటే ఇక్కడ టెనెంట్స్ ఉంటారు, రెంట్కున్న వాళ్ళు ఆధార్ కార్డు వేరే ప్రదేశాలలో ఉంటుంది, కానీ అయినా వాళ్ళు అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి అప్లై చేసుకొని మీ ఆధార్ కార్డు ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడ ఉన్న వాలంటీర్స్ కి జస్ట్ ఇండికేషన్ ఇస్తే మీ అప్లికేషన్ అయితే తీసుకుంటారు. రెస్ట్ ఆఫ్ the process ఏదైనా ఉంది అని అంటే ఇది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దీన్ని స్క్రూటినీ చేసి మళ్ళా మీ ఇంటికి ఆశా వర్కర్లు అక్కడ ఉన్న సంఘంలో వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు వచ్చి మీ ఇంటికి మళ్ళా ఇచ్చి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. కాబట్టి హడావిడి లేకుండా కూల్ మైండెడ్ గా వచ్చి ఇక్కడ అప్లికేషన్స్ తీసుకోండి. ఇంకొక ముఖ్యమైన థింగ్, ఎవరన్నా మాకు 200కి 20 రూపాయలకి అప్లికేషన్స్ ఇస్తాము, జిరాక్స్లు తీసుకొని పోతామని అంటే అలాంటివి మీరు ఏమి కూడా తీసుకోకండి, వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. గవర్నమెంట్ వాళ్ళు ఇదంతా ఉచితంగా చేస్తున్నారు, డైరెక్ట్ గా వచ్చి తీసుకొని మీరు చేసుకోండి. అంతేకాని ఏది కూడా జిరాక్స్ కాపీలు 20 రూపాయలకి 10 రూపాయలకి అని మాత్రం వాళ్ళు చెప్తే నమ్మకండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, రేషన్ కార్డు ఇలాంటివి కూడా ప్రస్తుతానికి ఏమీ అవసరం లేదు. మీ సేవలలో కిలోమీటర్లలో లైన్లు పెట్టారు రేషన్ కార్డులకు అని చెప్పి, ఇన్కమ్ సర్టిఫికేట్లకు అని చెప్పి. దయచేసి కంగారు పడకండి, డైరెక్ట్ గా వచ్చి అప్లికేషన్ ఫామ్ ఇవ్వండి. ఏదైనా గైడ్ లైన్స్ ఉంటే మళ్ళా మీకు గవర్నమెంట్ త్రూ లేదంటే మీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అప్లికేషన్ ఫామ్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినది ఇలా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ ని మొత్తము నింపేసిన తర్వాత కావాల్సిన పథకాలకు వీటికి తీసుకొని ఇన్ఫర్మేషన్ నింపిన తర్వాత అధికారులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ స్టాంప్ వేసి ఈ సీల్ వేసి ఇది ఉంది కదండి, ఇది కట్ చేసి మీకు ఎక్నాలెడ్జ్మెంట్ అంటే మీరు దరఖాస్తు చేసుకున్నారు అని చెప్పి మీకు ఒక ప్రూఫ్ గా ఒక స్లిప్ కూడా.